ఈరోజు తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే, తెలుగుదేశం పార్టీ పరిస్థితి చంద్రబాబు నాయుడు రామారావుకి ద్రోహం చేసి ఆ ముఖ్యమంత్రి పదవి, పార్టీ అధ్యక్ష పదవి తీసుకున్నప్పుడు తొంభై తొమ్మిదిలో అటల్ బిహారీ వాజ్పేయిని అడ్డం పెట్టుకుని ఎన్నికల్లో గెలిచి ఎన్టీ రామారావు బొమ్మలు పేర్లు మొత్తం తీసాడు. ఎవరన్నా నాబోటి వాళ్ళు పెడితే పిలిచి వార్నింగ్లు కూడా ఇచ్చి ఎన్టీఆర్ బొమ్మ పెడితే తాట తీస్తా తోలు తీస్తానని చెప్పి పార్టీలో కూడా బెదిరించినటువంటి నీచాతి నీచుడు చంద్రబాబు నాయుడు ఈరోజు డిఫాల్టర్ అయిపోయాడు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అనేది చంద్రబాబు నాయుడు సారథ్యంలో పూర్తిగా తుడిచిపెట్టిపోయింది. సిగ్గులేనటువంటి వెధవ ఇంకా ఆయన పేరు చెప్పుకుని ఆయన చంపి ఆయన ముఖ్యమంత్రి పదవి ఆయన పార్టీని దొంగిలించినటువంటి ఈ వెధవ వీడే రామారావుకి దండలేసి ఆయన యుగ పురుషుడు, మహాపురుషుడు ఇవన్నీ చెబుతున్నాడు. మరి యుగ పురుషుడు మహాపురుషుడు అయితే నువ్వెందుకు ఆయన దించారో సన్నాసి అది చెప్పమంటే ఈ పాతి సంవత్సరాల నుంచి అది చెప్పడు. ఆయన గొప్ప వ్యక్తి, ఆయన ఆదర్శనీయుడు, ఆయన ఆదర్శప్రాయుడు, ఆయన అనేక వ్యవస్థల్లో మార్పులు తీసుకొచ్చాడు, అట్టడుగు వర్గాలను పైకి తీసుకొచ్చాడు. ఇవన్నీ కాదని చెప్పి నువ్వు ఎదవేవడరా, నువ్వే కదా పెద్ద వెదవే. కాదని చెప్పి ఆయన ఉంటే పార్టీ నాశనం అయిపోద్ది, రాష్ట్రం నాశనం అయిపోద్ది అని చెప్పి ఆయన తీసి పక్కన పెట్టి ఆయన చావుకు గురైనటువంటి దరిద్రుడివి, సన్నాసివి నువ్వే కదా వెదవ్వే. మళ్ళీ నువ్వు వచ్చి ఈ రోజు పెద్ద నువ్వే బలండ అంబాసిడర్ లాగా ఎన్టీ రామారావుకి, ఎన్టీ రామారావు సిగ్గు శారం లేదు. ఎన్టీ రామారావు కొడుకులు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, నీకెందురా, నువ్వు అల్లుడివి, నువ్వే నిల్లరకం అల్లుడువా? నిన్న నిల్లరకం తెచ్చుకున్నాడు రామారావు. రామారావు పార్టీ పెట్టిన రోజు ఏం చెప్పావు? రంగులు వేసుకునేవాడు పార్టీ ఎందుకన్నావు? ఆయన మీద పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికావు. ఆయన పెట్టినటువంటి అభ్యర్థి మీద ఓడిపోయినటువంటి చిన్న మిడతగాడు అని చెప్పి ఆయనే చెప్పాడు. ఇటువంటి సన్నాసి, ఇటువంటి వెధవ మళ్ళీ ఎన్టీ రామారావుకి వందో రోజు జన్మదినం రోజు ఆయనకు వెన్నుపోటు పొడిచి మళ్ళీ ఆయన అడ్డం పెట్టుకుని ప్రజలకు వెన్నుపోటు పడవాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఆకర్షణీయమైనటువంటి మేనిఫెస్టో ఇస్తాడంట. ఇదేమైనా బట్టలు కొట్టా లేదా బంగారపు షాపా? ఆకర్షణీయమైనటువంటి బహుమతులు ఇస్తాం వచ్చి కొనండి, ఆకర్షణీయమైనటువంటి గిఫ్ట్లు ఇస్తాం వచ్చి మా దగ్గర కొనండి అని చెబుతాడు. సిగ్గుచారం లేదు. ఈ పద్నాలుగు ఏళ్ళు ఏమి ఇచ్చేవారు నువ్వు ఆకర్షణీయమని? ఏమి ఇచ్చావు పద్నాలుగు సంవత్సరంలో ఆకర్షణీయమని? రుణమాఫీ చేస్తానని నాళ్ళ ముంచటం, డ్వాక్రా రుణమాఫీ చేస్తానని నీళ్ళ ముంచటం, ఈ రాష్ట్రంలో ఎవరికి నిరుపేదకు ఒక సెంటు స్థలం కూడా ఇవ్వనటువంటి వెధవేవడని ఉన్నాడంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి నువ్వే. నీ బతుకంతా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. అందుకే నీ కుక్క బతుకు. నీకన్నా ఆడు పప్పుగాడు, ఆడు ఎందుకు తిరుగుతున్నాడు తెలియదు, ఎద్దులాగా ఆడు తిరుగుతాడు. ఈ నదులు అచ్చెన్నాయుడు గాడిని, ఆడికి పశువులు పాకేయాలి, ఆడికి మనుషులకి ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాల గురించి ఆడితో ఎందుకు మాట్లాడుతూ ఆడికి పనికి రాదంట. ఆడికి పనికిరాదు, ఎందుకంటే ఆడికి గడ్డి వాము పెట్టుకుంటా కూడా పనికిరాదు ఆ సెంటు స్థలంలో.
దున్నపోతు అవతారం ఒకటి వేసుకుని అంత స్క్రాప్ నా కొడుకులు అంతా రాజమండ్రిలో చేరి పనికిమాలిన నా కొడుకు పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఏదో కబుర్లు ఏదో బిల్డప్. నువ్వు ఒక పనికిమాలిన సవటవి, సన్నాసివి అని తెలుసు. ఎన్టీ రామారావుకి వారసులు ఉన్నారు, నిన్ను తన్ని తరిమేసి వాళ్ళ పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. నీకు నీ కొడుక్కి నీ హెరిటేజ్ కోవాలి ప్లేట్ మీద పెట్టుకున్న బార్డర్లో కర్ణాటక తమిళనాడు బార్డర్లో అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ రాష్ట్ర ప్రజలు కల్పిస్తారు. నీకు సిగ్గు శరము శ్రీము నెత్తురు లేనటువంటి వెధవ ఒక వ్యక్తిని హత్య చేసి ఒక వ్యక్తిని పదవి లాక్కుని మళ్ళీ ఆ ఆ లాక్కునేటప్పుడేమో పెద్ద వెధవ ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు నీచుడు, శ్రీలోలుడు, ఆయన ఉంటే రాష్ట్రం నాశనం అయిపోద్ది, పార్టీ నాశనం అయిపోద్ది. నువ్వేం చేసావు? పార్టీని రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసావు వెధవే. ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిన వెధవ నువ్వే కదరా లెటర్ ఇచ్చావు.
వాడుకొని తెప్ప తగలేసే రకం ఉంటుంది తెలుసా? ఏదంటారు, తీరం ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటారు. మనోడేంటంటే ఐదు సంవత్సరాలు కొంతమంది పోలీసుల్ని ఎలా వాడుకున్నాడంటే ఇంటి దగ్గర కాపలాలకు పెట్టుకున్నాడు, మా ఇళ్ళ దగ్గర బందోబస్తులు పెట్టాడు, పరదాలు కట్టించుకున్నాడు, ఎందుకు పనికిరాని ఎదో పనులన్నీ చేయించాడు వాళ్ళ చేత, పోలీసుల చేత. ఈ రోజు ఆ పోలీసులు చాలా మంది ఆ పర్యవసానం కింద సస్పెండ్ల ఇంట్లో కూర్చున్నారు, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు. అర్థమైందా? ఈ రోజు పోలీసుల మీద అంతా మంట వచ్చేసి సప్త సముద్రాలు దాటాను. కొన్ని కొన్ని అదే అంటారు కదా, దీన్నే అంటారు. అందుకే పోలీసులు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు విషయం ఏం వారికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. దా నువ్వేం చేసుకోవాలనుకుని చేసుకో, మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాం, మేము చేసే దాని గురించి భయపడిపోయి పోలీసుల మీద సప్త సముద్రాలు దాటి మేము పెట్టుకుంటాం, అలా పట్టుకుంటాం, ఇలా పట్టుకుంటాం. ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నాం, ఎన్డీఏ గవర్నమెంట్లో ఎవ్వరూ కూడా ఒక కార్యకర్త కూడా చట్టాన్ని ఉల్లంఘించి పనిచేయడు. నీకు మళ్ళీ మరి బరిదగించి ఉన్మాదుల్లా ప్రవర్తించే వాళ్ళు మా ఎన్డీఏ కూటమిలో లేరు, నీ దగ్గర ఉన్నారు. నీకు చెప్తున్నా, సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడి ఎలాగైనా ఒక పిచ్చ ఆనందం పొంది, రాక్షస ఆనందం పొంది, నేను ఎక్కడో కూర్చుంటాను, ఎక్కడో ఐడి పెట్టి నేను ఇక్కడ ఎక్కడో కామెంట్ పెడతాను, నన్ను ఎవడు ఏమి చేయలేడులే అనుకుంటే వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళకి చెప్తున్నా, సప్త సముద్రాలు దాటున్నా కూడా మిమ్మల్ని పట్టుకుంటాం. ఎవడో బయటోడు అంటున్నాడంటే పోనీ ఓకే, అరే నువ్వు వెనకాతలు నీ నీ భార్యకి పియ్య కింద ఉండేవాడంట అతగాడు, వాడు నోటుకొచ్చినట్టు సోషల్ మీడియాలో పెడుతున్నాడు, ఎక్కడో నాలుగు గోడల మంచి వాగేసి వెళ్ళిపోవట్లా, పబ్లిక్ డొమైన్ లోకి వచ్చి పబ్లిక్ అంతా చూస్తున్న విధంగా సోషల్ మీడియాలో పెడుతున్నాడు. నీ తల్లి గురించి చెల్లి గురించి ఆడవడ మాట్లాడుతుంటే నీకు రక్తం మరగట్లేదేమో కానీ నాకు రక్తం మరుగుతోంది.